అండగా నిలబడాలని అనేక కార్యక్రమాలు మేము చేసుకుంటాం. ఈరోజు ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎక్కడ కూడా
రైతుకు ఇబ్బంది పడకూడదని రైతు సహాయ కేంద్రాలన్నీ ఏర్పాటు చేసి సిబ్బందిని మనం క్షేత్రస్థాయిలో పర్యటిస్తుంది. మీకు భూసార పరికరాలు, ఆ టెస్టులన్నీ కూడా మీకు పూర్తి చేసి ఇవ్వగలుగుతున్నాం. డ్రోన్లు తీసుకొచ్చాం. డ్రోన్ల ద్వారా మీరు ఖచ్చితంగా మీకు ఫెర్టిలైజర్స్ కానివ్వండి, విత్తనాలు జల్లే విషయంలో కానివ్వండి, మీరు ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు. రాబోయే రోజుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద గ్రామ స్థాయిలో ఉన్న రోడ్లు కానివ్వండి, డొంక రోడ్లు కానివ్వండి, వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి పదే పదే చెప్తా. ఈ సంవత్సరం ఖచ్చితంగా గ్రామాల్లో గతంలో మీరు చూశారు పల్లె పండుగ అనే కార్యక్రమం ఏ విధంగా చేసాం, సిమెంట్ రోడ్లు వేసాం. ఆ పరిస్థితుల కన్నా ఇంకా అద్భుతంగా రైతాంగానికి ఉపయోగపడేటట్టు డొంక రోడ్లు కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన తరుణం ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మేము నిలబెట్టుకుంటాం. రోజుల్లో కృష్ణా జిల్లాలో ప్రత్యేకంగా యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం ఖరీఫ్లో. గతంలో ఎప్పుడు లేదు. రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు విషయంలో ఎప్పుడూ ఆ స్థాయిలో కొనుగోలు చేయలేదు. పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పారు, అవసరాన్ని బట్టి మీకోసం ఇంకో పదివేల మెట్రిక్ టన్నులు, ఐదు వేల మెట్రిక్ టన్నులు కావాలన్నా కూడా కొనుగోలు చేశాం. ఈ యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కాకుండా పక్క జిల్లా కోనసీమ నుంచి, ఏలూరు నుంచి అక్కడున్న రైస్ మిల్లులు కూడా వచ్చి మార్కెట్లో డైరెక్ట్గా వాళ్ళు కూడా ఓపెన్ మార్కెట్లో కొనుగోలు చేసేటట్టు యాభై వేల మెట్రిక్ టన్నులు వాళ్ళకి అదనంగా టార్గెట్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఆ రోజున కొనుగోలు చేశాం. కానీ మనకి డ్రయర్లు చాలా అవసరం. ప్రతి సంవత్సరం రైతులు ఆవేదన పడేది అకాల వర్షాల వలన. సో ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో రైస్ మిల్లులతో పాటు డ్రయర్లు కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్దామని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇంకొక గొప్ప కార్యక్రమం మనం శ్రీకారం చుట్టబోతున్నాం. జూన్ పన్నెండో తారీఖున మనం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా పాఠశాలలో కూడా మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫైన్ క్వాలిటీ బియ్యం మనం మన బిడ్డలకి నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలో, నాలుగు వేల సంక్షేమ హాస్టల్లో మనం మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం మనం సరఫరా చేసి మన బిడ్డలకి అద్భుత అద్భుతమైన పౌష్టికాహారం మనం అందించబోతున్నాం. ఆ కార్యక్రమంలో ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఏ రైతు అయితే కష్టపడి పండించారో, ఏ పొలం నుంచి అయితే మేము ఆ ధాన్యం సేకరించామో దానికి ఒక కోడ్ పెట్టి ఆ రైతుని ఆహ్వానించి ఆ రోజు ఆ పాఠశాలలో ఆ రైతు చేతుల మీదుగా ఆ బియ్యాన్ని మన బిడ్డలకి మధ్యాహ్న భోజనం పథకం ద్వారా అందించడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తున్నాం. రైతును గౌరవించాల్సిన సందర్భం.
పడిన కష్టాలు, మీరు ప్రభుత్వానికి అందించిన ధాన్యం, ప్రభుత్వం పైన నమ్మకంతో మీరు ఇచ్చిన సరుకుని మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం, మన వ్యవస్థ కోసం మనం ఉపయోగిస్తున్నామని మీ అందరికీ కూడా ఈ అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. ఇప్పుడే పెద్ద నారాయణ గారు చెప్పారు, రేషన్ బియ్యంలో ఏ విధంగా ఈరోజు నాణ్యత పెరిగిందో మీరు చూడండి. నిన్న ప్రారంభించాం రాష్ట్ర వ్యాప్తంగా. గతంలో ఉన్న ఒక అద్భుతమైన వ్యవస్థని కావాలని వీళ్ళు వాళ్ళ స్వలాభం కోసం తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు తీసుకొచ్చి ఇంటింటికి మేము డెలివరీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం కలిగించారు. ఎక్కడ కూడా ఇంటింటికి సరఫరా చేయలేదు. వీధి చివరికి వచ్చేవాళ్ళు, గ్రామంలో చోట నిల్చునేవాళ్ళు, అది కూడా వాళ్ళకి నచ్చిన టైంలో నచ్చిన రోజు వచ్చి నిల్చునేవాళ్ళు. అంతేగాని గతంలో ఉన్న వ్యవస్థని అగౌరవపరుస్తూ డీలర్లకి చాలామందికి అన్యాయం చేశారు. మనం ఒక నిర్ణయం తీసుకుని ఈ రోజున ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రేషన్ షాపులు నిన్న ఒక్కరోజే ప్రారంభించి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీకు అనుకూలమైన సమయంలో మీరు పోయి రేషన్ తెచ్చుకునే విధంగా ఆ మార్పు తీసుకొచ్చాం. దీ ఇటువంటి కార్యక్రమం మన ప్రజ ప్రజల కోసం మన ప్రభుత్వం, మన కూటమి నాయకత్వం అద్భుతంగా ముందుకు తీసుకెళ్తోంది. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఒక బలమైన బాధ్యతతోటి మన ప్రజల్ని, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వర్తమాన ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడాలనే ఆలోచనతోటి మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకోవాలి. కార్యకర్తలు చాలామంది ఉన్నారు, నాయకులు చాలామంది ఉన్నారు. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకుల్ని మిమ్మల్ని కోరుతున్నాను, ఒక్కసారి మీరు ఆలోచించండి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మనందరం కూడా సమిష్టిగా కూటమిలో మనం ఒక బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత ఏంటంటే ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనం ఆ సమాచారం తెప్పించుకుని ప్రజలకు అందించాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందే విధంగా మీరందరూ కష్టపడి పనిచేయాలి. కష్టపడి మనం గెలిచాం. నాలుగో తారీఖున ఒక అద్భుతమైన కార్యక్రమం జనసేన పార్టీ నుంచి మేము చేయబోతున్నాం. ఎందుకంటే సంవత్సరం అయింది, ఆ పీడ విరుగుడైంది. దాని గురించి మన అందరం కూడా సంతోషంగా ఒక మంచి కార్యక్రమం చేయాలని నిన్న పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి నిన్న ప్రకటించాం పిఠాపురంలో. ఉదయం పూట మహిళలందరూ కూడా ముగ్గులు కార్యక్రమాల్లో కూటమి విజయం గురించి మీరు ముగ్గులు వేసి ఏ విధంగా మూడు పార్టీలు కలిసి మనం ప్రజలకు ఒక నమ్మకం కల్పించి మనం ఈరోజు తీసుకొచ్చి ప్రభుత్వంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, వాటిపైన మీరు ప్రజలకు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజలు మన మహిళలందరూ కూడా చేయాలి. సాయంత్రం మన యువత అంతా కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి ప పట్టణంలో కూడా ఒక పండుగ వాతావరణంలో మరొకసారి దీపాలు వచ్చిన విధంగా టపాకాయలుగా మనం పేల్చుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకి వాళ్ళు మనకు అందించిన తీర్పుని కృతజ్ఞతతోటి మూడు పార్టీలు కలిసి మనం ముందుకు తీసుకెళ్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించండి.
రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చాలా చేయాలి. ఇప్పుడు గిడ్డంగుల గురించి చెప్పారు. పౌర సరఫరాల శాఖ నుంచి నేను తప్పకుండా అధికార యంత్రాంగాన్ని ఇక్కడ పంపించి ఒకసారి దీనిపైన సమాచారం తెప్పించుకుని అవసరమైతే ఇక్కడ రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఇక్కడే మనం ఈ గిడ్డంగులు పెట్టుకుని ధాన్యం సేకరించిన ధాన్యాన్ని ఇక్కడ మేము స్టోర్ చేసుకునే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని, రాబోయే రోజుల్లో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా ధాన్యం కొనుగోలు విషయంలో, అదేవిధంగా మన మహిళలకి మీకు రాబోయే రోజుల్లో రాగులు, అదేవిధంగా ఇతర సరుకులు కూడా పౌర సరఫరాల శాఖ నుంచి మీకు పంపిణీ చేసే విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. సజ్జలు కూడా తీసుకురామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. రాగులు, సజ్జలు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ప్రతి కుటుంబంలో ఒక సంతోషకరమైన వాతావరణం ఉండే విధంగా మేము తప్పకుండా మా కూటమి ప్రభుత్వం నుంచి ఒక బాధ్యతతోటి పనిచేస్తామని నాకు ఈ అవకాశం కల్పించి ప్రత్యేకంగా ఘంటసాలకి ఈ ప్రాంతానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు అవరు బుద్ధప్రసాద్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు తోటా దుర్గా గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం పార్టీ నుంచి గోపీచంద్ గారికి ఈ అవకాశం కల్పించి మనలో ఉన్న ఐక్యతని మనం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మనం కలిసి ఉంటేనే రాష్ట్ర ప్రజలకి మనం ఒక మంచి వాతావరణం తీసుకురాగలుగుతాం, అభివృద్ధి చేసి చూపించగలుగుతాం. దాంట్లో ఎవరూ కూడా చిన్న చిన్న సమస్యలపైన అనవసరంగా మనం సమస్యలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా కనీసం పదిహేను ఇరవై సంవత్సరాలు కలిసి మనం ఈ విధంగా పనిచేస్తేనే ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన భవిష్యత్తు తీసుకురాగలుగుతామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అనేక మంది రైతులు, మహిళలు, మీ అందరికీ కూడా ఓపికగా మీరు కూర్చున్నందుకు జనసేన పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఏడాది.
పనిచేస్తాం. దీని.